హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో అయితే చంటి పిల్లల దగ్గర నుంచి ముసలాళ్ళ వరకు కూడా వాడుకునే విధంగా ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ లేకుండా నేనైతే మాయిశ్చరైజ్ క్రీమ్ అయితే చూపించబోతున్నాను. మన ఇంట్లో ఉన్న వాటితోటే చక్కగా ఈ క్రీమ్ కనుక ప్రిపేర్ చేసుకున్నామంటే మనది ఏ టైప్ స్కిన్ అయినా కానీ చక్కగా యూజ్ అవుతుంది. అది చామన్ చాయిగా ఉన్నా, నల్లగా ఉన్నా, వైట్గా ఉన్నా కూడా ఈ క్రీమ్ కనుక అప్లై చేస్తే స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఈ క్రీమ్ చేసుకోవడం చాలా ఈజీ, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఇక్కడ నేను కోకోనట్స్ అంటే కొబ్బరికాయల్ని ఒక మూడింటిని అయితే తీసుకున్నాను. దీన్ని పగలగొట్టి వాటర్ అంతా తీసేసి ఇప్పుడు మనం కొబ్బరిని సపరేట్ చేసేసుకుందాము. ఇలా చిప్పల నుంచి సపరేట్ చేసుకున్న కొబ్బరిలో బ్యాక్ వైపు ఉన్న పీల్ ఉంటుంది కదా, ఆ బ్లాక్ పార్ట్ని అంతా పీల్ చేసేసుకోవాలి. పీల్ చేసేసుకొని వీటిని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే మనకి మిల్క్ అనేది అంత బాగా వస్తుంది. ఇలా సన్నగా మనం తీసుకున్న 3 కొబ్బరికాయల్లోనే కొబ్బరినంతా ఈ విధంగా తీసుకోవాలి. దీన్ని 1కి 2 లేదా 3 సార్లు చక్కగా వాష్ చేయాలి. దీంట్లో ఉన్న మురికంతా పోయే విధంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత మనకి చూడండి ఎంత చక్కగా తెల్లగా ఉన్నాయో వాటర్ కూడా. తరువాత వీటన్నిటిని వాటర్ని స్ట్రైన్ చేసేసి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. కొబ్బరి అంతా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత నానబెట్టుకొని పీల్ తీసుకున్న బాదం కూడా ఒక 20 నుంచి 25 వరకు వేసుకోండి. మనకి క్రీమ్లో చాలా బాగుంటుంది. తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకొని మనం ఎంత వీలైతే అంత ఫైన్ పేస్ట్గా అయితే చేసుకోవాలి. చూడండి ఇక్కడ చక్కగా మెదిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక మస్లిన్ క్లాత్లో వేసి స్ట్రైన్ చేసుకుందాము. కొబ్బరి పిప్పి అలాగే మిల్క్ని సపరేట్ చేసేసుకుందాము. ఇప్పుడు చక్కగా ఈ క్లాత్లో నుంచి మిల్క్ని ఎంత వీలైతే అంత గట్టిగా పిండేసి మనం మిల్క్ అంతటిని సపరేట్ అయితే చేసుకుందాము. ఇలా సపరేట్ చేసుకున్న మిల్క్ని ఓవర్ నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెడితే మనకి కోకోనట్ మిల్క్ అనేది పైకి వస్తాయి, వాటర్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ని అలాగే కోకోనట్ మిల్క్ని అయితే సపరేట్ చేసేద్దాము.
ఇలా వేరొక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని మనం ఒక 5 అవర్స్ బయట ఇలా వదిలేసేయాలి. అప్పుడు దీంట్లో ఉన్న ఇంకా ఏమైనా వాటర్ ఉంటే ఆ వాటర్ కూడా సపరేట్ అయిపోయి మనకి కోకోనట్ ఆయిల్ అనేది పైకి వస్తుంది చూడండి. ఈ విధంగా అయ్యేంత వరకు బయట పెట్టుకోవాలి. ఇక్కడ వాటర్ చూడండి ఎంత వచ్చిందో. ఇప్పుడు దీన్ని మరొకసారి 1 లేదా 2 గంటలైతే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనకి కావలసిన క్రీమ్ అనేది పైకి ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకొని తీసుకుందాము. ఈ వాటర్ని అలాగే క్రీమ్ని సపరేట్ అయితే చేసుకుందాము. ఈ వాటర్ని పడబోసేసుకొని ఇప్పుడు ఈ క్రీమ్ ఉంది కదా, ఇప్పుడు తీసుకున్నాం కదా, దీన్ని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు మనకి క్రీమ్ అనేది కూల్గా ఉన్నప్పుడే మనం ఇలా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ కూడా పల్స్ మోడ్లో పెట్టి మనం గ్రైండ్ చేస్తే మనకి మాయిశ్చరైజర్ క్రీమ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ క్రీమ్ని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ బౌల్లో కానీ గాజు బాటిల్లో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకి చక్కగా ఇది 2-3 నెలలైనా నిల్వ ఉంటుంది. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ లేదా కెమికల్స్ కానీ వాడకుండా చక్కగా ఇంట్లోనే ఈ విధంగా క్రీమ్ కనుక చేసుకున్నామంటే మనం చంటి పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా మనకి సీజన్తో పని లేకుండా కానీ డైలీ అయితే దీన్ని ఈ క్రీమ్ని యూస్ చేసుకోవచ్చు. మన స్కిన్ అయితే చాలా హెల్తీగా కనిపిస్తుంది. ఈ క్రీమ్ రాసుకున్న తర్వాత మన స్కిన్ మీద ఉన్న డార్క్ స్పాట్స్ అలాగే పింపుల్స్ వల్ల మచ్చలు ఇవన్నీ కూడా చక్కగా రిమూవ్ అవుతాయి. డైలీ రాసుకుంటే కనుక మనకి స్కిన్ కూడా చాలా హెల్తీగా అనిపిస్తుంది. నచ్చితే మీరు ఇంట్లో తప్పకుండా ఇలా క్రీమ్ అనేది రెడీ చేసుకోండి. అలాగే హన్వీస్ కిచెన్లో కనుక మీకు వీడియోస్ వస్తే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.